దేవుని మాట భూమి ఎలా విన్నదో కొన్ని విషయాల ద్వారా నేను మీకు తెలియపరచబోతున్నాను. భూమిని చూసి మనం నేర్చుకుందాం. ఈ భూమిని గురించి మనం ధ్యానిస్తూ ఉన్న కొలది ఈ భూమి మనతో మాట్లాడుతూ ఉంటుందంట. ప్రియులరా, ఒక మాట చెప్పనండి, ఈ భూమిలో ఎన్నో విలువైనటువంటి ఇంధనాలు ఈ భూమి క్రిందే ఉన్నాయి. పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, గ్యాస్ కానీ, ఇనుము కానీ, బంగారం కానీ, రాగి కానీ, అల్యూమినియం కానీ, మానవుడికి ఉపయోగపడేటటువంటి ఏ లోహమైనా, ఎటువంటి ఇంధనమైనా సరే ఈ భూమి క్రిందే దాచబడి ఉన్నాయి. దేవుడు భూమిని అంత అద్భుతంగా చేశాడు. అంటా నేను, దేవునికి భూమి కంటే మనమంటేనే ఎక్కువ ఇష్టం, మనమంటేనే ఎక్కువ ఇష్టం. భూమిలో నుండే అంత ఉపయోగకరమైన విషయాలు వచ్చినప్పుడు మరి మనని దేవుడు ఇంకెంత విలువైన వ్యక్తులుగా చేస్తాడో అర్థం చేసుకోండి. భూమికే అంత విలువ ఉన్నప్పుడు భూమి కంటే విలువైన వ్యక్తివి నువ్వు. నిన్ను దేవుడు ఇంకెంత విలువైన వ్యక్తిగా మారుస్తాడో అర్థం చేసుకుందాం. ప్రతి వ్యక్తి విలువైన వ్యక్తి దేవుని దృష్టిలో గమనించాలి. ఏ ఒక్క వ్యక్తి కూడా చీదరింపబడిన వ్యక్తులు దేవుని దృష్టిలో లేరు. దేవుని దృష్టిలో అందరూ ప్రాముఖ్యమైన వ్యక్తులే, ప్రాముఖ్యమైన వ్యక్తులే. కాబట్టి ఈ భూమిని గురించి మనం ధ్యానం చేద్దాం. ఈ భూమి ఎలాగ దేవుని మాట విన్నది, దాన్ని చూసి మనం కూడా దేవుని మాట అలాగే వినాలి అని నేర్చుకుందాం. మొట్టమొదటిగా దేవుని మాట భూమి ఎక్కడ విన్నది? సంఖ్యాకాండము పదహారవ అధ్యాయం ముప్పయో వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతో పాతాళములో కూలునట్లు భూమి ఏం తెరచి, అది అండర్లైన్ చేసుకోండి, భూమి తన నోరు తెరచి వారిని వారికి కలిగిన సమస్తమును మృంగివేసిన ఎడల వారు యెహోవాను అలక్ష్యము చేసిరని మీకు తెలియను అనెను. ముప్పై రెండో వచనంలో భూమి తన నోరు తెరచి, అండర్లైన్ చేసుకోండి, భూమి తన నోరు తెరచి వారిని, వారి కుటుంబాలని, కోరహు సంబంధులందరినీ, వారి సమస్త సంపాద్యమును మృంగివేసెను. భూమి ఎలా దేవుని మాట వింది? దేవుని వాక్యంలో మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఒకసారి ఒక సంఘటనలో దేవుడు భూమితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీ నోరు తెరవాలి నువ్వు.
భూమికి నోరుందా? ఉంది. ఎంత నోరుంది? నీకెంత నోరుంది? కొంతమందికి చిన్న నోర్లు ఉంటాయి, కొంతమంది నోర్లు పెద్దగా ఉంటాయి. మరి భూమి నోరు ఎంత? భూమి గనక ఒక్కసారి నోరు తెరిచిందనుకోండి, మొత్తం మనందరం ఆ నోట్లోకి వెళ్ళి పడిపోతాం అనమాట. అంత పెద్ద నోరు ఉంది భూమికి. భూమి నోరు తెరవడం అంటే అలా భూమి విడిపోవడం. అయితే దేవుడు అక్కడ చెప్పాడు, నువ్వంత పెద్ద నోరేం తెరవద్దమ్మా, నువ్వు చిన్న నోరు తెరువు, చిన్న నోరు తెరువు. ఒకవేళ కాలు చెయ్య పడిపోయి ఇప్పుడైతే నోరు తెరిచి కావాలంటే ఇలాగని ఆ అని మనం భోజనం చేస్తాం. ఇప్పుడు కాలు చెయ్య పడిపోయి ఈ మూత ఒకవేళ వంకర అయిపోయింది అనుకోండి ఏ మనిషికైనా సరే, అప్పుడు నోరు తెరవలేరు మనిషి. అలా నోరు తెరవలేనప్పుడు ఎలా ఎలా తినిపిస్తారు చెప్పనండి? జస్ట్ నోరు తెరవమంటారు. ఈ ఈ మూలలో ఈ మూలలో మూతి తిరిగిపోయి ఉంటుంది కదా, ఆ మూతి తిరిగిపోయిన దాంట్లోంచి జాగ్రత్తగా మరి వాళ్ళు తాగమన్న నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, జ్యూస్ నీళ్ళు, ఏవో నీళ్ళు ఆ నోరు తెరు, కొంచెం కొంచెం నోరు తెరువు అంటే జాగ్రత్తగా నోరు తెరుస్తారు. కొంచెం కొంచెం ఆ కొబ్బరి నీళ్ళు, జ్యూస్ నీళ్ళు, లేకపోతే మంచి నీళ్ళు లోపలికి పోస్తుంటారు. కొంచెమే నోరు తెరవబడద్దు అప్పుడు, అవునా? అలాగా దేవుడు చెప్పాడు, అమ్మా నువ్వు కొంచెమే నోరు తెరవే, కొంచెమే నోరు తెరువు. ఎందుకు? మోషే అనేటటువంటి దైవజనుని మీద కోరహు, దాతాను, అబీరాము, ఓన్ రెండు వందల యాభై మంది మొత్తానికి తిరుగుబాటు చేసినప్పుడు, వాళ్ళకి భయం లేనప్పుడు, అక్రమంగా ప్రవర్తించినప్పుడు, అన్యాయంగా ప్రవర్తించినప్పుడు దేవుడు వారికి శిక్ష విధించాలని చెప్పి కేవలం ఎవరైతే అన్యాయంగా అక్రమంగా ప్రవర్తించారో వారు ఉన్నటువంటి స్థలం అదే అనుకుందాం, మనం ఉన్నటువంటి స్థలం ఇది అనుకుందాం. ఎక్కడైతే వారు ఆ స్థలంలో ఉన్నారో అక్కడ మాత్రమే భూమి అలా నోరు తెరిచి వాళ్ళని అక్కడ మింగేసింది. అది బైబిల్లో రాయబడినటువంటి సంఘటన. అంటే భూమి ఎంత అద్భుతంగా దేవుని మాట విందంటే భూమి నోరు తెరచి వారిని మృంగివేసెను. అది భూమి దేవుని మాట వినుటలో ఉన్న ప్రత్యేకత. ఒకవేళ భూమి దేవుడు చెప్పినట్టు అక్కడ నోరు తెరిచి ఇంకాస్త నోరు తెరిచిందనుకో, ఇక్కడున్న మనందరూ కూడా లోపలికి వెళ్ళిపోతాం. అలా కాకుండా దేవుడు ఆ భూమిని ఎంతవరకు నోరు తెరవమన్నాడో అంతవరకు అది నోరు తెరిచింది. అంటే రెండుగా విడిపోయింది. వెంటనే మనుషులు ఏమైపోయారు తెలుసండి? లోపలికి వెళ్ళిపోయారు. నేను అంటాను, ఈ రాత్రికాల సమయంలో భూమిని గురించి ధ్యానం చేస్తున్న మన జీవితాల్లో నేర్చుకోవలసిన మొట్టమొదటి విషయం, భూమి దేవుని మాట విన్నది. ఏం చేసింది? నోరు తెరిచింది. చెప్పండి, ఏం చేసింది చెప్పండి? నోరు తెరిచింది. ఈ రాత్రి నేను చెప్తున్న మాట, దేవుని మాట మనందరం విందాం. దేవుని మాట మనం వినాలంటే మనము నోరు తెరవాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నోరు ఎందుకు తెరవాలి? అది భూమి అంటే దేవుడు చెప్పాడు కాబట్టి నోరు తెరిచింది. నువ్వు నేను ఎందుకు నోరు తెరవాలి? మన ఇష్టం వచ్చినట్టు నోరు తెరవకూడదు మనం. కొంతమంది నోరు తెరుస్తారంట, అలా మనం నోరు తెరవకూడదు. ఇంతకీ విషయం, కొంతమంది నోరు తెరిచినట్టుగా మన నోరు తెరవకూడదు. కొంతమంది నోరు ఎందుకు తెరుస్తారో తెలుసా అండి? ముప్పై ఐదో కీర్తన ఇరవై ఒకటో వచనం, నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు. ఆహా ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారు. గమనించ, నోరు దేవుడు తెరవమంటున్నాడు. నోరు దేవుడు తెరవమంటుంది ఇప్పుడు నేను చెప్పబోయే విషయాల కోసం కాదు. లోకంలో కొంతమంది నోరు తెరుస్తున్నారు. ఎందుకు తెరుస్తున్నారు? నెంబర్ వన్, కీర్తనాకారుడు అంటున్నాడు, నన్ను దూషించుటకై వారు నోరు ఎంతగా తెరుస్తున్నారంటే చెప్పండి, పెద్దదిగా తెరుస్తున్నారు. కొంతమంది నోరు ఎందుకు తెరుస్తారా బాబు అంటే దూషించడానికి నోరు తెరుస్తారంట. దూషించడానికి. యేసుక్రీస్తు ప్రభువారు కలువరి సిలువలో ఉన్నప్పుడు ఆయన్ని దూషించిన ప్రజలు ఉన్నారు. ఆయన బ్రతికున్నప్పుడు మాట చెప్పారు, ఏమనంటే, ఈ దేవాలయాన్ని పడగొట్టండి, మూడు దినాల్లో నేను దాన్ని లేపుతాను అన్నారు ఆయన. ఆయన అన్నది అక్కడున్న దేవాలయం గురించి కాదు, ఆయన గురించి. అయితే కలువరి సిలువలో ఆయన ఎక్కినప్పుడు ఆయన్ని చూసిన చాలామంది ప్రజలు, దేవాలయాన్ని మూడు దినాల్లో పడగొట్టి లేపుతానన్నావు కదా, ఇప్పుడు నువ్వు లేస్తే మేము నిన్ను నమ్ముతాం అని ఆయన్ని దూషణ మాటలు పలికారంట. ఒక దొంగ ఉన్నాడు యేసు ప్రభు పక్కన, వాడు కూడా నువ్వు క్రీస్తువు కదా, నిన్ను రక్షించుకో, మమ్మను కూడా రక్షించు అని దూషణ మాటలు పలికినట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియులరా, ఈరోజు చాలామంది జీవితాల్లో నోరు ఎందుకు తెరుస్తారా బాబు అంటే దూషణ మాటలు పలకడానికి నోరు తెరుస్తున్నారు. నువ్వు ఆలోచించాలి. ఈ రాత్రి దేవుడు నీకు నోరిచ్చింది దూషణ మాటలు పలకమని కాదు, ఎవరినైనా దౌర్భాగ్యకరమైనటువంటి మాటలను పలకాలని కాదు. ఒకవేళ నీ నోట నుంచి అటువంటి మాటలు వస్తే దేవుడు ఆ మాటలు పలకడానికి నిన్ను నన్ను సృష్టించలేదు, లేకపోతే ఈ నోరు మనకివ్వలేదు. మిగిలిన జంతువుల్లాగే, మిగిలిన జీవుల్లాగే, మిగిలిన పక్షుల్లాగే నీకు నాకు దేవుడు నోరిచ్చి ఆ నోటిలో మాట లేకుండా చేద్దుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఈ రోజున నోరు ఎందుకు తెరుస్తున్నారో తెలుసా? కీర్తనాకారుడు చెప్తున్నాడు, వారు దూషించడానికి నోరు పెద్దదిగా చేస్తున్నారు. నిజమేనండి. ఎవరినైనా దూషించేటప్పుడు కానీ తిట్టేటప్పుడు కానీ గొడవలు అవుతాయి కదా. వాళ్ళు ఎవరు చిన్నగా తిట్టిన వాళ్ళు నేను ఇప్పుడు దాకా ఎప్పుడు చూడలేదు. మీరు ఎప్పుడైనా చూసారా? చిన్నగా తిట్టుకున్న వాళ్ళు మీరు ఎప్పుడైనా సరే చూసారా? అప్పుడు నోరు ఆటోమేటిక్గా ఆ గొడవ కోసమో, ఆ సందర్భం కోసమో, ఆ పరిస్థితి కోసమో నోరు ఏమైపోద్ది తెలుసండి, పెద్దగా చేస్తారు.
దేవుణ్ణి స్తుతించడానికి కానీ, మంచిగా ఆరాధించడానికి కానీ, ప్రార్థించడానికి కానీ చాలామంది నోర్లు పెద్దగా రావు, కానీ గొడవల్లోకి వచ్చేసరికి మాత్రం నోర్లు చాలా పెద్దవైపోతాయి. కొంతమంది నోర్లు గొంతులు పోతుంటాయి. ఎందుకు పోయింది మీ గొంతు అంటే, నేను సంతోషించాలనుకుంటాను, ఈరోజు బాగా ప్రార్థన చేసుకున్నానండి గట్టిగా, అందుకు నోరు పోయిందండి అంటారేమో అని చూస్తాను నేను. లేకపోతే ఈరోజు ఆ కొంత ఎక్కువసేపు నేను మంచి విషయాలు పది మందికి నేను పంచిపెట్టానండి, అలా మాట్లాడినప్పుడు నా గొంతు పోయిందండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూద్దామని సంతోషిస్తుంటాను. కానీ చాలామంది గొంతులు పోతాయి. ఎప్పుడు పోతాయి చెప్పనండి గొంతులు? అరిచి అరిచి పెద్ద నోరు చేసి ఆ పక్కింటోళ్ళ మీదో, ఆ ఎదురింటోళ్ళ మీదో, ఎవరి మీదో మొత్తానికి గొడవ ఆడేటప్పుడు, ఆ దూషణ మాటలు పలికేటప్పుడు, ఆ దారుణమైన మాటలు నోట్లోంచి వచ్చేటప్పుడు అవి బలంగా వినబడ్డానికి వాళ్ళు క్రైస్తవులైనా సరే ఆ టైంలో సిగ్గుపడకుండా నోరు చాలా పెద్దదిగా చేసి, ఏ రోజు కూడా దేవుని మందిరంలో పెద్దగా నోరు చేయకుండా ఆ రోజు మాత్రం నోరు పెద్దది చేసి దూషణ మాటలు పలికేవారు ఉన్నారు. ప్రియులరా, దేవుని బిడ్డలరా, అటువంటి ఆ దూషణ మాటలు ఎప్పుడైనా పలికామేమో మనల్ని మనం ఒక్కసారి పరీక్షించుకుందాం, పరిశీలించుకుందాం. దేవుడు ఈ నోరు మనకిచ్చింది ఎవరిని దూషించడానికి కాదు.